శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి ఆగస్టు పదహారో తారీఖు వరకు కూడా బుధ ఆదిత్య యోగం అనేటువంటిది జరుగుతుంది. బుధుడు మరియు అలాగే సూర్యుడు కలిసినటువంటి సమయాన్ని బుధాదిత్య యోగం అంటారు. దాని వలన ఎలాంటి సత్ఫలితాలు పొందవచ్చు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి బుధాదిత్య యోగము ఎలా యోగిస్తుంది అనేటువంటి విషయానికి వస్తే, మేషరాశి వారికి చతుర్థ స్థానం నందు అంటే నాలుగవ స్థానం నందు సూర్యుడు మధు మరియు బుధుడు కలిసి ఉన్నారు. ఈ నాలుగవ స్థానము మీ యొక్క వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తి, మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చేటువంటి ఆస్తి, అలాగే బేసిక్ అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు. దీంట్లో ద్వితీయ స్థానంలో శుక్రుడు, తృతీయ స్థానంలో గురువు. గురువు మీకు కమ్యూనికేట్ చేసేటువంటి వాటికి సంబంధించి అంటే మూడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీ గురువుల నుంచి లేదా మీ యొక్క అన్నదమ్ముల నుంచి వీలైనంత వరకు మీకంటే ఎల్డర్ సిబ్లింగ్స్ నుంచి మీకు మంచి కమ్యూనికేషన్ అనేటువంటిది వస్తుంది. అలాగే రెండవ స్థానం శుక్రుడు, ధనము, కొంచెం నోటి నోటిని కంట్రోల్లో పెట్టుకోలేకుండా పొరపాటున మాట్లాడడము, ఇవన్నీ కూడా ఏంటంటే రెండవ స్థానం సూచిస్తుంది. అక్కడ శుక్రుడు ఉన్నాడు కాబట్టి మీరు ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే ఐదవ స్థానానికి వచ్చేసరికి కుజకేతువులు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సూర్యుడు చంద్రుడు కలిసి ఉన్నటువంటి ఈ నాలుగవ స్థానం గురించి మనం మాట్లాడుకుంటే వీరికి హోటల్ మేనేజ్మెంట్స్ కి సంబంధించి కానీ ఏవైనా సరే అగ్నితో పనిచేసేటువంటి వాళ్ళు, పొద్దున్నే లేస్తే హోటల్స్ వెళ్తే ఫైర్తో పనిచేయాలి. అలాగే కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయి, ఖచ్చితంగా వాళ్ళు అగ్నితో పనిచేయాలి, అత్యంత వేడితో పనిచేయాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు పురోగతికి సంబంధించి మీరు ఏదైనా సరే సరే అభివృద్ధికి సంబంధించిన విషయానికి వస్తే కనుక కాస్త లేటుగా ఆలస్యంగా అవుతుంది. ఎందుకంటే బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. మేషరాశి వాళ్ళ విషయానికి వస్తే ముఖ్యంగా నాలుగవ స్థానం వచ్చేసి మీ యొక్క తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటిది కాబట్టి శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదువుకోవడం చాలా చాలా మంచిది. మనం పూర్తిగా జాతకాన్ని మనం గోచార రీత్యా ఈ విషయాన్ని మీ దాకా చెబుతూ ఉన్నాము. అలా కాకుండా మనం పూర్తిగా జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే మీకు జాతకం పూర్తిగా చెబుతాము. దాంతో పాటుగా ఈ యొక్క జ్వాలాముఖి మాల అనేటువంటిది మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఈ నెల. కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఈ బుధాదిత్య యోగంలో మీరు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గృహిణులు, విద్యార్థులు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారు ఎవరైనా సరే బుధా బుధాదిత్య యోగం జరిగినప్పుడు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి? మనకు బుధాదిత్య యోగం అనేటువంటిది చూసుకుంటే జూలై ఇరవై ఐదవ తారీఖు నాడు ప్రారంభమై, అంటే శ్రావణ మాసం ప్రారంభంలో ప్రారంభమై ఆగస్టు పదహారు వరకు కూడా ఉంది. చెప్పాలనంటే బలరామ జయంతి వరకు ఉంది. ఈ యొక్క బుధాదిత్య యోగంలో మనకు ఈ యొక్క ద్వాదశ రాశులలో కూడా కర్కాటక రాశిలో సూర్యుడు, బుధుడు, అలాగే చంద్రుడు కూడా ఉన్నారు. సరే, చంద్రుడు అంటే ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి మనం ఆయన్ని పరిగణలోకి తీసుకోము. కానీ ఈ యొక్క సూర్యుడు, బుధుడు మూడు నుండి ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా వారు కనుక కలిసి ఉంటే, ఇద్దరు కూడా కర్కాటక లగ్నంలో కలిసి ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయని ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం. అయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారు కూడా ఈ బుధాదిత్య యోగంలో చేసుకోవాల్సినటువంటి ప్రక్రియలు ఏమిటి, అసలు ఏ గ్రహాలు బాగున్నాయి, ఏ గ్రహాలు బాలేవు, దానివల్ల ఎలాంటి ప్రతిఫలాలు వస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఈ యొక్క బుధాదిత్య యోగంలో ఉన్నప్పుడు సూర్యుడు మనకు రాజ్యప్రాప్తి ఇచ్చేటువంటి వాడు. ఖచ్చితంగా సూర్యుడు మనకి రాజ్యప్రాప్తి ఇచ్చేటువంటి వాడు, అధికరణ సిద్ధి ఇచ్చేటువంటి వాడు. ఆయన బుధుడితో కలిసి ఉన్నాడు. బుధుడేమో వ్యాపారానికి అధిపతి, అంటే ఏవైనా సరే కమ్యూనికేషన్స్ కి రిలేట్ అయినటువంటి వాడు. అలాగే ఈ ఇద్దరి కలయిక ఏ ఏ దేవతారాధనకు మిళితమై ఉంటుంది, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అనేటువంటి విషయంగా ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. అయితే బుధాదిత్య యోగం ఉన్నప్పుడు చాలా వరకు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, ఒక కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్న వాళ్ళకి, లేదా అప్పటి వరకు ఒక చిన్న వర్కర్గా పనిచేసేటువంటి వాడు ఉన్నట్టుండి ఆ షాప్కి ఓనర్ కింద, ఇక ఓనర్ తర్వాత ఆయనే ఎంప్లాయీగానే ఉంటాడు కానీ ఓనర్ కింద మరి ఇంకెవరన్నా ఉంటే ఈయనే అనేటువంటి స్థాయిలో ఉండడం, ఇలాంటి వాళ్ళు. గృహిణుల విషయానికి కూడా వస్తే ఇంట్లో పేరుకే ఆయనది, మొత్తం ఆమెదే, బ్యాక్గ్రౌండ్ హోమ్ మినిస్టర్ అంటారు కదా అలాగా. అలా ఏమైనా సరే ఇంట్లో నిర్ణయాలు తీసుకోవాల్సింది కూడా తని అయినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విధంగా చూసుకుంటే ఈ బుధాదిత్య యోగంలో వీరందరికీ, ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరిలో కూడా ఈ యొక్క బుధుడు వక్రంలో ఉన్నాడు, సూర్యుడు మాత్రం బాగున్నాడు. బుధుడు ఈ యొక్క కర్కాటక రాశిలో అంత మంచి సత్ఫలితాలు ఇవ్వడు. కాబట్టి మీ డ్యూటీ మీరు చేసుకుంటూ వెళ్తారు, మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తారు. నో లాస్ నో ప్రాఫిట్ గా ఉంటుంది. నో లాస్ నో ప్రాఫిట్ అని అంటే చాలా మంది ఏమనుకుంటారంటే నో లాస్ కాబట్టి ప్రాఫిట్ అంటారు. No profit is also a loss. కాబట్టి ప్రాఫిట్ లేకుండా ఉండడం అంత మంచి పనేం కాదు. కాబట్టి ఈ ప్రకారంగా చూసుకుంటే వీరందరూ కూడా ఆదిత్య హృదయం గాని సూర్యాష్టకం ప్రతిరోజు చదవాలి. ఈ జూలై ఇరవై ఐదు నుండి ప్రారంభించి ఆగస్టు పదహారు పదిహేడు తారీఖుల వరకు కూడా మీరు వీలైతే సూర్యాష్టకం చాలా సింపుల్ అండి. సూర్యాష్టకం చాలా చాలా సులువుగా ఉంటుంది. పిల్లలు కూడా చదవచ్చు. పిల్లలు చదివితే టీమ్ లీడర్స్ కానీ లేకుంటే కాలేజ్లో మంచి ఫెస్ట్ కు సంబంధించి లీడర్స్ లాగా కూడా వీరు బాగా ఉంటారు. అయితే ఈ యొక్క సూర్యాష్టకం ఎలా ఉంటుందంటే ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్త అశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ప్రతి శ్లోకం ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. అష్టకం అంటే ఎనిమిది కదా, అందుకని ప్రతి శ్లోకం ఆఖరిలో ప్రణమామ్యహం అని ఉంటుంది. స్త్రీ తైల మధుమాంసాని సంత్యజేత్యో రవేర్తినే నవ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతే. సూర్యాష్టకంలో మెన్షన్ చేస్తుంది ఆదివారం నాడు తలకు నూనె పెట్టకూడదు. చాలా మంది ఆదివారం నాడే కటింగ్ షాప్స్ కు వెళ్తూ ఉంటారు, తలకు నూనె పెట్టిస్తూ ఉంటారు. అలా పెట్టకూడదు. స్త్రీ ఆడవాళ్ళని తాకకూడదు, తైలము తలకు నూనె పెట్టకూడదు. ఆదివారం నాడు భార్యాభర్తలు భోగించడము కానీ ఆడవాళ్ళని తాకడం కానీ తలకు నూనె పెట్టడం కానీ అంత మంచిది కాదు. మధు మందు తాగుతారు, అది కూడా మంచిది కాదు. మాంసాన్ని అసలు మనిషి అనేవాడు మాంసం తినకూడదు. సరే, కొంతమందికి అది లేదండి తినొచ్చు అనుకుంటే ఓకే, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం నాడు మాత్రము ఈ మాంసాన్ని భుజించరాదు. ఇలా మెయింటైన్ చేస్తే మీ జీవితకాలం మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ లోకంలోకి కూడా ప్రవేశం లేనంత గొప్ప గొప్ప పాపములు చేసినా మీకు సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది. అందులో ఉంది అదే మంత్రంలో, శ్రీతైల మధుమాంసాని సంత్యజేద్యోరవేదినే నవ్యాధి శోక దారిద్ర్యం, నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి, సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. కాబట్టి ఈ నియమనిష్టలు పాటించడం మంచిది. అలాగే విష్ణువును ఆరాధించండి. వ్యాపారం బాగా జరగదు కాబట్టి, ఎందుకంటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ప్రాఫిట్స్ రావాలి అని అంటే కాపాడేటువంటి ఏకైక దేవుడు విష్ణుమూర్తి. ఎందుకంటే బుధుడి అధిదేవుడు ఆయనే, ప్రత్యధి దేవుడు ఆయనే. నిత్యము కూడా ఓం నమో నారాయణాయ నమః. ఎంత మంచిదండి. ఉదయాన్నే సూర్యుడిని చూస్తే సూర్యనారాయణుడు ఆయన కూడా. ఆ సూర్యుడిని చూసినప్పుడు సూర్యుడిని చూస్తూ ప్రశాంతంగా సూర్యనారాయణుని నమస్కరించుకొని ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్న మాట చెప్పి ఈ శ్లోకం చదవడం. అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఓం నమో నారాయణాయ నమః అన్న అష్టాక్షరి మంత్రం చదవడం. అలాగే వీలైనంత వరకు కూడా బుధవారం నాడు, శనివారం నాడు విష్ణు ఆలయానికి వెళ్ళడం, ద్రవ్యం ఉంటే కాస్త డబ్బులు మీకు కలిగి ఉంటే దేవుడికి ఏదైనా ఒక సేవ చేయించడం, లేకపోతే మీ భుజబలాలతోని దేవాలయం అంతా శుభ్రపరచడం, ఇలా చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. కాబట్టి ఈ ప్రకారంగా మీరు చేయండి, అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటి వరకు మేము జాతక సంబంధితమైనటువంటి గ్రహ సంచారాన్ని బట్టి చెప్పినటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో పూర్తిగా అవి గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైంని బట్టి, మీకున్న గ్రహస్థితిని బట్టి ఎలా ఉంటుంది అనేటువంటిది మేము చెప్పగలం. దీంట్లో భాగంగా మీకు దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, నవాంశ, అష్టక వర్గ ఇలా ఉంటాయి. ఉదాహరణకు చెప్తానండి, ట్రైన్ ప్రయాణం చేస్తున్నాం. రైల్వే స్టేషన్ ఎంత నీట్గా ఉందో ట్రైన్ అంత నీట్గా ఉండాల్సిన అవసరం లేదు, అవునా? ట్రైన్ ఎంత నీట్గా ఉంటుందో ట్రైన్ లోపలికి వెళ్ళిన తర్వాతకి మీరు తీసుకున్నటువంటి జనరల్ కంపార్ట్మెంట్ అలా ఉంటుందో లేదో తెలియదు. ఒకవేళ మీరు ఏ బర్త్ కన్ఫర్మ్ అయితే ఎలా ఉంటుందో తెలియదు. వన్ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది, టూ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది, త్రీ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది. అలాగే మన జాతకరీత్యా దశలో ఉన్నప్పుడు ఒకలాగా, అంతర్దశలోకి వెళ్ళినప్పుడు ఇంకొంచెం లాగా, అంటే ఒకటే రైల్వే స్టేషన్, ఒకటే ట్రైన్, ఆ ట్రైన్ ప్రయాణము, ప్రయాణం చేస్తున్నప్పుడు మంచి మంచి చూడడం, కొంతమంది మంచి చూస్తారు, కొంతమంది చూడలేరు. ఇలా మీ జాతక రీత్యా మీ పేరు, date of birth, time, place ఉంటే చాలా డీటెయిల్డ్ గా మనం జాతకం గురించి మాట్లాడుకోవచ్చు. గతంలో ఏం జరిగింది, ముందేం జరగబోతుంది, ప్రస్తుతం ఏం జరుగుతుంది అని చెప్పొచ్చు. ఈ జాతక విశ్లేషణకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. చాలా మంది చాలా మంది ఎన్నో కష్టాలు పడుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఛానల్ వాళ్ళు ప్రత్యేకంగా అడిగింది ఏమిటంటే కాస్త వీళ్ళ గురించి ఏదన్నా చెయ్యండి అని అంటే, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాలలు ఉచితంగా ఇస్తాం. ఈ జ్వాలాముఖి మాలలే వాస్తవంగా రెండు వేలు అవుతాయి. కానీ నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ తెప్పించి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి కోసం మాత్రమే ఇస్తున్నాము. అలాగే ఈ వీడియో మీ దాకా రావడానికి మేము చాలా కృషి చేసి, చాలా వెరిఫికేషన్స్ చేసుకొని, చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు డిస్కషన్స్ చేసి ఇక్కడ దాకా వస్తాం. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఇంకో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు కూడా మీరు ఈ పని చేయడం వల్ల మా ఛానల్ అభివృద్ధికి తోడ్పడ్డ వాళ్ళు అవుతారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.